Hi friends, welcome back to our YouTube channel Palleturi PJ. ఇవాళ వచ్చేసి మనం మొక్కజొన్నకి వచ్చేసి మందు తీసుకొచ్చాను. ఈ మొక్కజొన్న వేయడమేమో కానీ నా దరిద్రం నాకు మామూలుగా చుట్టుకున్నట్లేదు. దేవుడా, ఎందుకంటే నేను ఎందుకంటున్నానంటే ఎక్కడికి వెళ్ళినా యూరియా అయితే దొరకడం లేదు. దీనికి వచ్చేసి మెయిన్ ప్రోటీన్స్ వచ్చేసి యూరియా. పెరగడానికి వచ్చేసి మనకి మొక్కజొన్నకు వచ్చేసి మ్యాక్సిమం వచ్చేసి యూరియానే వేయాలి. ఎంత పాస్ పెట్టేసినా మనకి గ్రోత్ అనేది తక్కువ వస్తుంది, గ్రోత్ రాదు. సో మనకి దానివల్ల వచ్చేసి పెరగదు. ఈ యూరియా కట్టలు ఎక్కడికి పోయినా వచ్చేసి మనకి షార్టేజ్ ఉంది. ఏం చేయాలో ఏంటనేది నాకైతే ఏం అర్థం అవడం లేదు. ఇదిగోండి ప్రజెంట్ వచ్చేసి 2 పాస్పెట్ల కట్టలు తీసుకొచ్చాను ఈ బండి మీద, మన బండి మీద. ఈ పర్లేదు ఒక రకంగా నిక్కుతుంది అనుకుంటే చూడండి ఇలా ఉంది ప్రజెంట్ అయితే. ఈ లోపలికి వెళ్ళి చూపిస్తా చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చూడండి. మార్నింగ్ ఏదో 2 కట్టలు తీసుకొచ్చాను, మావాడు ఒక ఎకరాకి వేసేసాడు 2 కట్టలు కూడా యూరియా. ఇప్పుడు మా సర్కిల్లో వచ్చేసి యూరియా అయితే చాలా డిమాండ్, ఫుల్ డిమాండ్లో ఉంది. యూరియా అయితే ఒక్క కట్ట కూడా దొరకడం లేదు. ఎక్కడన్నా ఉందంటే వాళ్ళు 500 600 చెప్తున్నారు. యాక్చువల్ రేట్ వచ్చేసి 350, 300 నుంచి 350. బట్ 500 పెడదామన్నా కూడా కట్టలు దొరకడం లేదు. చూడండి, మొన్న మనం కొట్టిన గడ్డి ముందుకు వచ్చేసి చూడండి మ్యాక్సిమం తిరగబడిపోతుంది. ఇదిగోండి ఇక్కడ చూడండి, క్లియర్గా అర్థమవుతుంది మీకు, ఎర్రబడిపోతుంది. మరీ దారుణంగా ఈ కై చూడండి ఎలా ఉందో, మరీ దారుణంగా ఉంది ఈ కై. ఇలాంటి కాయలకి వచ్చేసి యూరియా లేకపోతే అస్సలకి పెరగదు. యూరియా అనేది మ్యాక్సిమం వేయాలి. ఇదిగోండి గడ్డి కూడా గట్టిగానే ఉంది. వేసిన మందు అంతా వచ్చేసి గడ్డే తినేస్తుంది. గడ్డి మందు కొట్టినా కూడా ఈ తుంగ అనేది వచ్చేసి మ్యాక్సిమం చనిపోలేదు. మిగతా వచ్చేసి కొద్దిగా వాడు చూపుతున్నాయి కానీ తుంగ వచ్చేసి మనకి ఎఫెక్ట్ ఏం లేదు. చూడాలి మరి. ఈ తుంగ వచ్చేసి మ్యాక్సిమం ఈ కైలో తుంగ ఎక్కువ ఉంటుంది. మీకు లాస్ట్ మొన్న వర్షం పడేటప్పుడు కొట్టాను గడ్డి మందు, అది చూపిస్తాను చూడండి ఎలా వర్కౌట్ అయింది ఏంటనేది మనకి. నేనైతే మొత్తం డైల్యూట్ అయిపోద్ది, అస్సలు చనిపోదు అనుకున్నా, కానీ వచ్చేసి గడ్డి మందు వచ్చేసి ఎఫెక్ట్ మామూలుగా ఇవ్వలేదు. ఇదంతా గెరికి దీంట్లో ఉన్నది. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఎందుకంటే గెరికి వచ్చేసి మనకి మ్యాక్సిమం వచ్చేసి 10 to 15 days పట్టేది ఎర్రబడ్డానికి. బట్ వచ్చేసి లోపలికి మొన్న వర్షం పడడం వల్ల బాగా కాండంలోకి లోపలికి వెళ్ళిపోయి ఉంటుంది. తొందరగా అంటే తొందరగానే ఎఫెక్ట్ ఇచ్చేసింది ఇది. ఇంకా మావాడు యూరియా వేసాడు, ఇంకా మా ఫాస్ఫేట్ వేసాడు, యూరియా ఫాస్ఫేట్ రెండు కలిపేసాడు. ఇంకా నీళ్ళు ఇవ్వాలి. ఇదిగోండి గట్టికి కూడా చూడండి ఎలా అయిపోయిందో. లాస్ట్ టైం వచ్చేసి ఇది దీని ఈ కాయలో కూడా చూడండి క్లీన్, మొత్తం క్లీన్ అయిపోయింది. మావాడు చనిపోలేదు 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 అన్నాడు, కానీ ఎఫెక్ట్ మటుకు మామూలుగా ఇవ్వలేదు. ఇదిగోండి ఈ Mokkajonna కాడికి గడ్డే ఎక్కువ కనిపిస్తుంటుంది మీకు. కానీ చెట్లు అనేది గ్రో అవ్వాలి, గ్రో అయితే కానీ మనకి పంట పైకి కనిపించదు. ఈ అమ్మ జీవితం ఏందో కానీ నెల రోజులు అయిపోయింది. ఈ ఆడేసిన గొంగలు ఆడే తిరుగులాడుతుంది ఇది. అటు పోలేదు అటు రావడం లేదు. పెట్టుబడి అయితే ఇప్పటికైతే 1.5 లక్ష అయిపోయింది. ఈ 1.5 లక్ష ఇది ఇది దీని మీద ఎంత వస్తుందో ఎంత పోద్దో కానీ చూడండి ఎక్కడ వేసినాయి అక్కడే ఉన్నాయి. ప్రజెంట్ అయితే చెట్లు అయితే మ్యాక్సిమం ఎఫెక్టివ్గా లేవు, అంత అనుకున్నంత ఎఫెక్టివ్గా లేవు. చూడాలి మరి. ఈ కాయలు ఇదంతా మనం వేసాము. 1 ఇయర్గా వచ్చేసి 7 ఎకరాలు ఉంటుంది. Thank you for watching. Please subscribe our YouTube channel Palleturi PJ.